ఊరకుండుడి, నేనే దేవుడినని తెలుసుకొనుడి. మనం భయపడకూడదు. ఆ తర్వాత గ్రహించాలి, వచ్చి చూడాలి, తర్వాత నేనే దేవుడినని తెలుసుకోండి. ఊరుకోండి. అన్యజనులలో నేను మహోన్నతుడు నగుదును, భూమి మీద నేను మహోన్నతుడనగుదును. ఇంకో మాటలో చెప్పాలంటే మీ యుద్ధాలు మీరు చేయడం మానేయండి. ఊరకుండుడి, యుద్ధం చేసేది నేను, మీరు ఏం చేస్తున్నారు? నన్ను ప్రక్కన పెట్టి మీరేదో ఏదండి సాధించడానికి ఏం చేస్తున్నారు? యుద్ధం దేవుంది. ఇప్పుడు ఏదో జబ్బు వచ్చిందని చెప్పారు, ఏ షుగరో ఏ క్యాన్సరో లేకపోతే ఇంకోటి ఏదో వచ్చిందని చెప్పారు, లేకపోతే ఇంకోటి ఏదో నెత్తి మీద పెద్ద బాంబు పడినట్టు ఏదో వార్త వచ్చింది, లేకపోతే కాలు కింద భూమి పగిలిపోయినంత పని అయిపోయింది ఇంట్లో వచ్చిన న్యూస్ విని ఏం చేస్తారు? దీన్ని ఎట్లా చేయాలి అట్లా చేయాలని మీ సొంతంగా ఏదో ఆలోచించండి. దేవుణ్ణి ప్రక్కన పెట్టి మనం ఎన్ని ప్లాన్లు వేసినా ఏ టు జెడ్ ప్లాన్లు అన్నీ కూడా వ్యర్థమే. ఊరకుండుడి, నేనే దేవుడినని తెలుసుకొనుడి. నేను మహోన్నతుడిని అవ్వడానికి ఇది తీసుకొచ్చింది. నేను సర్వశక్తి కలిగినటువంటి దేవుణ్ణని అనేక మందికి ప్రకటించడానికి ఇవన్నీ చేస్తున్నాను. అది ప్రక్కన పెట్టి మీరు యుద్ధం చేసేస్తానంటే నేను సాధించేస్తాను, నేను ఇంకోటి చేస్తానని నీకు నువ్వు ఓన్గా మోటివేషన్ తీసేసుకుని నీకు నువ్వేదో చేసేసి నేను ఇది సాధించాలని నీకు నీవు జీవిత గమ్యాల్ని లక్ష్యాల్ని పెట్టేసుకుంటే సుఖమే ఉంటుంది. దేవుణ్ణి ప్రక్కన పెట్టి నేను ఏం చేసినా నా ఆశ్రయదుర్గం బయట నేను ఏం డ్యాన్స్ చేసినా కుదరదు. దేవుడు అక్కడ ఉండాలి. నేనే దేవుడనని తెలుసుకుని.